Hi hello, welcome to Leela creation. నేను మీ లీలావతి అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇక ఈరోజు వీడియో విషయానికి వస్తే ఇది కస్టమర్ బ్లౌజ్ అండి. Most trending cut work design అనమాట. చాలా నీట్ ఫినిషింగ్తో ఉందండి. ఒకటే ఫ్రేమ్లో ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిపోయింది. శారీ వచ్చేసి డార్క్ గ్రీన్ కలర్ అండి. మీకు శారీ చూపించలేదు, బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయినాక చూద్దాం, అందులో చూద్దాము శారీని. డార్క్ గ్రీను కలర్ అనమాట. దానికి సిల్వర్ వీవింగ్తో వచ్చింది శారీ మొత్తము. ఇక థర్డ్ కలర్ తీసుకోవడానికి ఏం ఆప్షన్ లేదండి. శారీ మొత్తం పింక్ షేడ్లో వచ్చేసింది అనమాట. అందుకని బోర్డర్ కూడా పింక్ వచ్చింది కదా, పింక్ కలర్ రాపట్ బ్లౌజ్ తీసుకొచ్చాను కస్టమర్కి. ఇంకా కట్ వర్క్కి సిల్వర్ జరీ తీసుకున్నాను. మధ్యలో ఫ్లవర్ బూటీస్కి ఏమో ఆ శారీలో కలర్ తీసుకున్నాను, గ్రీన్ కలరు. డిజైన్ వైజ్ అయితే చాలా బాగుంది, చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది. అయితే ఈరోజు వీడియోలో ఏంటంటే సేమ్ ఇదే డిజైన్ వేరే కస్టమర్ది ఇంకో బ్లౌజ్ కూడా చూద్దాము. దాన్ని దీన్ని మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. ఇప్పుడు మనం ఆ డిజైన్ చూస్తున్నాం కదా, ఇవన్నీ బూటీస్ అండి. వాళ్ళకి వేరే నెక్స్ట్ బ్లౌజ్కి బూటీస్ మార్చాను. ఈ కస్టమర్కి అయితే ఈ బూటీస్ ఇచ్చానండి. డిజైన్ అయితే మాత్రం ఆసమ్, చాలా నీట్ ఫినిషింగ్తో చాలా బాగుంది. ఇది కస్టమర్కి వేరే కలర్ ఆప్షన్ లేకపోవటాన ఫ్లవర్ మొత్తం ఒకటే ఇవ్వాల్సి వచ్చింది. ఆ ఫ్లవర్కి కింద చిన్న కొద్దిగా ఆకులా వచ్చిందండి. ఆకుకు వేరే కలర్ ఇవ్వలేదు, నేను అదే గ్రీన్ ఇచ్చేసాను, అందుకని అలా కనపడుతుంది. నెక్స్ట్ బ్లౌజ్లో ఆ కింద అది ఫ్లవర్ కింద ఆకులా కనపడుతుంది గ్రీన్ కలర్తో, ఆకుకు వేరే కలర్ మారుతుంది నెక్స్ట్ బ్లౌజ్లో చూడండి. ఇంకా హ్యాండ్స్ టూ హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయండి. డిజైన్ అయితే మాత్రం చాలా బాగా, అంతా ముడి కుట్టు అనమాట. నా not work అంటారు కదా, ఆ not work లాగా ముడి కుట్టు అనమాట మొత్తం చాలా బాగుంది. అయితే ఈ హ్యాండ్కి ఏంటంటే ఇలా చిన్న చిన్న బూటీస్ ఇచ్చారు, డిజైన్లోనే చూపించారండి ఇదే బూటీ. అయితే నాకు ఆప్షన్ లేదనమాట డిజైన్లో. ఈ బూటీని సింగిల్గా మనం ఎలా పడి ఎక్కడ ఎక్కడైనా వేసుకునే అవకాశం లేదు, ఓన్లీ హ్యాండ్కే చూపించారు డిజైన్లో. ఇది నాకు క్యాట్లాగ్లో డిజైన్ అండి, అందుకని నేను బ్యాక్ నెక్కి ఈ బూటీ ఇవ్వలేకపోయాను అనమాట. మామూలుగా అయితే నాకు సింగిల్ బూటీ చూపించినట్టయితే నేను బ్యాక్ నెక్ కూడా ఇవ్వచ్చు, ఇవ్వలేకపోయాను. ఇదండి కస్టమర్ శారీ వచ్చేసి బ్లౌజ్ స్టిచ్చింగ్ అయిపోయింది. శారీ మొత్తం ఈ గ్రీన్ షేడ్ అనమాట, అంటే సిల్వర్ వీవింగ్తో ఉంది కదా, లైట్ షేడ్ లాగా కనబడుతుంది. పెద్ద బార్డర్ వచ్చిందండి, పింక్ కలర్ బార్డరు. ఇంకా బ్లౌజ్ స్టిచ్ చేశాకైతే చాలా నీట్గా ఉంది. కట్ వర్క్ అంటే అది వర్క్ చేసినప్పుడు కాదండి, బ్లౌజ్ కుట్టినాకే ప్రాణం వచ్చుద్ది కట్ వర్క్కి. చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది. బూటీస్ ఇలా ఉన్నాయి. ఇంకా నేను వీళ్ళకి ఏమీ కుందన్స్ పెట్టలేదు, ఎందుకంటే మొత్తం సిల్వర్ వీవింగ్తో ఉంది కదా, ఇంకా కనిపించవేమోనని పెట్టలేదు. కస్టమర్ కూడా వద్దన్నారు. ఓవరాల్ శారీ బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉందండి.
ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు లైక్ చేస్తేనే నా వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక్క లైక్ నాకు చాలా పెద్ద సపోర్ట్ అండి. ఓవరాల్ శారీ బ్లౌజ్ అయితే ఎలా ఉంది, చాలా బాగుందండి. ఇంక ఇది నెక్స్ట్ బ్లౌజ్ అని చెప్పుకున్నాం కదా, వాళ్ళ శారీ అండి, సెకండ్ బ్లౌజ్ అనమాట. ఇది కూడా మొత్తం ఆనియన్ పింక్ అంటారు కదా, ఆ షేడ్లో వచ్చింది. మొత్తం సిల్వర్ వీవింగ్తో ఉంది శారీ మొత్తం. అయితే దీనికి మాత్రం బోర్డరు మంచి వైలెట్ కలర్ వచ్చిందండి, డార్క్ వైలెట్ కలర్ వచ్చింది, చాలా బాగుంది కలర్ కాంబినేషను. అయితే దీని మీద బోర్డర్ ఏమైందంటే ఆ వైలెట్ కలర్ మీద గోల్డ్ వీవింగ్, సిల్వర్ కాకుండా గోల్డ్ వీవింగ్ ఇచ్చారనమాట. సిల్వరు, గోల్డ్ అండ్ పింక్ మూడు థ్రెడ్స్ తీసుకోవచ్చండి మనము. వైలెట్ బ్లౌజ్ తీసుకొచ్చాను ఇలా కస్టమర్కి. సేమ్ డిజైన్ చూడండి, ఒకటే ఫ్రేమ్లో ఫ్రంట్ బ్యాక్ కంప్లీట్ అయిపోయిందండి ఈ డిజైన్ కూడా. కట్ వర్క్ ఏమో సిల్వర్ తీసుకున్నాను, పోతే ఫ్లవర్ మొత్తం పింక్ తీసుకున్నానండి. ఇక పైన ఏమో మళ్ళీ ఆ ఫ్లవర్కి సిల్వర్ తీసుకున్నాను. ఆ లీవ్స్కి మాత్రం చూడండి గోల్డ్ వేరే కలర్ తీసుకుంటా అండి అని చెప్పాను కదా. ఇంతకుముందు చూసిన బ్లౌజ్లో ఈ ఆకులు కూడా గ్రీన్ కలర్లా ఇచ్చేసేటప్పటికి ఆకులు వేరియేషన్ తెలియలేదు మనకి. ఈ డిజైన్లో బాగా తెలుస్తుంది చూడండి, వర్క్ ఫినిషింగ్ బాగా తెలుస్తుంది అనమాట. ఏ కలర్కి ఆ కలర్ వివరంగా ఉండేటప్పటికంటే త్రీ కలర్స్ ఉంటే మనకి డిజైన్ బాగా లుక్ వచ్చింది. అంతకుముందు చేసిన మనం జాకెట్ మీద టూ కలర్స్ అయ్యేటప్పటికి ఇలా ఉంది. వీళ్ళకేమో ఇలా ఇచ్చానండి బూటీసు, వాళ్ళకేమో మన బొట్టు బిళ్ళ టైప్లో ఇచ్చాను కదా, వీళ్ళకేమో ఇలా లీవ్స్లా ఇచ్చాను. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందండి, నాకు చాలా బాగా నచ్చింది డిజైన్. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. ప్లీజ్ డిజైన్ ఎలా ఉందో చిన్న కామెంట్లో చెప్పండి నాకైతే. కట్ వర్క్ మాత్రం అసలు దగ్గర దగ్గర అండి, ఇవి కుట్టడానికి బాగా కష్టపడుతున్నాము, ఇబ్బంది పడుతున్నాము, కానీ నీట్గా ఉంటున్నాయి బ్లౌజెస్ మాత్రం కుట్టాక. మీకు ఎవరికైనా ఇలాంటి వర్క్స్ కావాలంటే స్క్రీన్ మీద నా నెంబర్ కనపడుతుందండి, కాంటాక్ట్ అవ్వచ్చు నన్ను. Eight four double nine zero five six nine eight nine మన ఫోన్ నంబర్. లేకపోతే హ్యాండ్స్ అండి, ఇవి హ్యాండ్స్ ఇలా ఉన్నాయి చెప్పాను కదా. హ్యాండ్స్కి వచ్చేటప్పటికి బూటీ మారుతుందండి. ఈ బూటీ అందంగా ఉంటుందని నేను డిజైన్తో ఏ బూటీ అయితే వచ్చిందో అదే బూటీ హ్యాండ్కి ఇచ్చేస్తున్నాను. ఏదన్నా కొద్దిగా ఇబ్బందిగా ఉంటే అర్థం చేసుకోండి. డిజైన్ అయితే మాత్రం చాలా బాగుందండి. ఈ బ్లౌజ్ కూడా మనం స్టిచ్ చేయాల్సిందే. ఒకటే ఫ్రేమ్లో టూ హ్యాండ్స్ కంప్లీట్ అయిపోయాయి.
బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా కంప్లీట్ అయిందండి. ఒక్కసారి మళ్ళీ శారీని చూద్దాం. చీర బోర్డర్ అయితే మాత్రం బాగా లుక్ వచ్చిందండి. ఆనియన్ పింక్ అనుకున్నాం కదా, దాని మీద సిల్వర్ వీవింగ్తో బూటీసు, అందుకని కస్టమరే తీసుకొచ్చుకున్నారండి ఈ బ్లౌజ్ మాత్రం. ఆ పట్టు వర్క్ కూడా కస్టమరే సెలెక్ట్ చేసుకున్నారు. ఇది ఆల్రెడీ బ్లౌజ్ కస్టమర్ దగ్గరికి చేరింది. వాళ్ళు వేసుకున్నాక నేను చూడను కూడా చూశానండి. చాలా బాగుంది, నాకైతే బాగా నచ్చింది. వీళ్ళకి నేను కుందన్స్ పెట్టానండి, గోల్డ్ కలర్ కుందన్స్ పెట్టాను. ఫ్లవర్ మధ్యలో ఆ పింక్ కలర్ కనపడుతుంది కదా, అక్కడ మధ్యలో పెట్టాను. ఆ పెట్టాక నేను వీడియో తీయటం మర్చిపోయానండి, అందుకని మీకు ఆ వీడియో మిస్ అయింది. నేనైతే దగ్గరగా ఉండి పెట్టి చూశాను కదా, అవి పెట్టాక ఇంకా అందం వచ్చిందండి బ్లౌజ్ అయితే మాత్రం. చాలా నీట్ ఫినిషింగ్తో ఉంది డిజైన్ మాత్రం. ఓవరాల్ శారీ బ్లౌజ్ లుక్ అయితే ఇలా ఉందండి. ఈరోజు వీడియో అయితే ఇదండి. రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవండి. Okay, thank you friends.